నమస్తే అండి, welcome back to Mahi's world. ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ నేను పూరి చేస్తున్నానండి. రెగ్యులర్గా ఇడ్లీ దోశ వేస్తూ ఉంటాను. సాటర్డే సండే టిఫిన్ మార్చి చేస్తూ ఉంటారండి. పూరి కానీ పెసరట్టు కానీ వడ కానీ వేస్తూ ఉంటాను. దీనికి కాంబినేషన్గా ఆలు కర్రీ బాగుంటుంది. అయితే కొన్ని ఏరియాల్లో అయితే పూరీ కూరకి మసాలా కర్రీ ఇస్తాడు. ఆ మసాలా కర్రీ చపాతీకే కానీ ఈ పూరీకి అంత సూటబుల్ కాదనుకుంటున్నానండి. నేను దీనికి ఆలు కర్రీ చేస్తున్నాను. ఆలు కర్రీ చేయడానికి ఫస్ట్ ఆలుని మనం బాయిల్ చేసి పెట్టుకోవాలండి. ఇప్పుడు చలికాలం కదా, మొక్కలు బాగా వస్తున్నాయి. ఆ మొక్కలు వచ్చింది తినకూడదండి, అంతవరకు కట్ చేసి తీసేసేయాలి. కర్రీ చేయడానికి onions, green chillies, carrot fry చేస్తున్నాను. అది లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలండి. ఇలా క్యారెట్ వేయటం వల్ల కూర కూడా కలర్ఫుల్గా ఉంటుంది. అలాగే క్యారెట్ హెల్త్కి కూడా మంచిదే కదండి. ఇందులో సాల్టు, పసుపు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. మనం ఆల్రెడీ బాయిల్ చేసిన పొటాటోని స్మాష్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇది ఫ్రై అయిన తర్వాత మనం స్మాష్ చేసిన ఆలూని దాంట్లో వేసుకోవాలండి. అలాగే దీంట్లో పచ్చిమిరపకాయలు కాస్త ఎక్కువగానే పడతాయండి. దీంట్లో మనం ఎండుమిర్చి కారం వేయము. ఇంకా ఇప్పుడు పచ్చిమిరపకాయల కారం చాలా తక్కువగా ఉంటుంది, అందుకని చెప్పి ఎండుమిరపకాయలు వేయం కనుక పచ్చిమిరపకాయలే ఎక్కువగా వేసుకోవాలి. మనం అంతా బాగా కలిసేట్టుగా బాగా కలుపుకోవాలండి. చూడండి, చూడటానికి కూడా ఎంత కలర్ఫుల్గా ఉందో. మనం కరివేపాకు కూడా వేసాం కదా, దాంతో మంచి ఫ్లేవర్ కూడా వస్తుంది. ఇలా అంతా కలిసేట్టుగా కలుపుకొని రెండు నిమిషాలు మూత పెట్టి మగ్గించుకోవాలండి. ఇక్కడ చిన్న క్లిప్పింగ్ ఒకటి మిస్ అయిందండి, తెల్లగా కనిపిస్తుంది కదా, అది గోధుమ పిండి. అలా ఆనియన్స్ అది మగ్గిన తర్వాత పొటాటో వేస్తాం కదా, దాని తర్వాత మనం రెండు స్పూన్లు శనగపిండి వేసి బాగా ఫ్రై అయినాక వాటర్ యాడ్ చేసుకోవాలి. శనగపిండి లేకపోతే కనుక గోధుమ పిండిని వేసుకోవచ్చు. ఆ కన్సిస్టెన్సీ మనం చూసుకుని వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఈ టైంలోనే మనం సాల్ట్ కూడా ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇలా గోధుమ పిండి వేయటం వల్ల కూడా టేస్ట్ బాగానే ఉంటుందండి. శనగపిండి లేదనుకోని అవసరం లేదు. చూసారు ఇంత కలర్ఫుల్గా మనకు కూర రెడీ అయిపోయింది. ఒక పక్క పూరీలు ఫ్రై చేస్తున్నానండి. ఈ ఈ టిఫిన్కి అందరూ ఒకేసారి వస్తారండి. ఒకళ్ళకి ఫ్రై అవ్వాలంటారు, ఒకళ్ళు క్రిస్పీ అంటారు, ఒకళ్ళు సాఫ్ట్గా ఉండాలంటూ ఉంటారు. అందుకే ఈ ఇడ్లీ అయితే హాయిగా ఒకసారితో అయిపోతుంది అనిపిస్తుందండి. ఫైనల్గా పూరి ఆలు కర్రీ రెడీ అయిందండి. ఈ కాంబినేషన్లో పూరి కర్రీ చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి.